హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? విజయ్ ఫ్యాషన్ లో మళ్ళీ మీ తిరిగి స్వాగతం అండి. నమస్తే, నేను మీ Kanak. And today I'm going to show you అండి, చాలా బ్యూటిఫుల్ ప్రింటెడ్ సారీ కలెక్షన్ తీసుకొని వచ్చాను. మీ అందరికీ తెలుసు, మన దగ్గర ఇక్కడ ప్రింటెడ్ సారీస్ కలెక్షన్ ఏంటంటే సిక్స్టీ రూపీస్ నుంచి మొదలవుతుంది. కానీ హండ్రెడ్ లోపల మీరు ఏదైనా సారీ కొన్నారనుకోండి, దాంట్లో బ్లౌజ్ పీసెస్ రావన్నమాట. వన్ ట్వంటీ రూపీస్ నుంచి మీరు ఏదైనా సారీ కొంటే దాంట్లో బ్లౌజ్ పీసెస్ వచ్చేస్తాయి, ఓకేనా? నేను ఎవ్రీ వీడియోలో అన్ని క్లియర్ చెప్తానండి ఫస్ట్. సో ఈ విధంగా చూడండి, ప్రింటెడ్ సారీస్ లో ధాని మటీరియల్ లో ఎంత బాగుందో. ప్రింటెడ్ సారీస్ లో చాలా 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 తిరిగా వేల కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. చాలా మంది వ్యాపారులు, అంటే బిజినెస్ మ్యాన్ వాళ్ళు, బిజినెస్ ఉమెన్ వాళ్ళు, అంటే వ్యాపారులు చాలా మంది మనతో కలిసి బిజినెస్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు మొన్న కాక మొన్న ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళు కూడా వచ్చేస్తుండే, కానీ ఇప్పుడు మన వీడియో వల్ల కూడా చాలా మంది తెలుగు వాళ్ళకి కూడా విజయ్ ఫ్యాషన్ గురించి అర్థమైందనమాట. సో ఇక్కడ ప్రింటెడ్ సారీ గురించి చాలా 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 different look, different sari collections ఉంటుందన్నమాట. సో ప్రింటెడ్ సారీస్ లో కలెక్షన్ చూడాలని అనుకుంటే ఈ విధంగా చూడండి ఎంత బాగుందో పూనం మటీరియల్ లో. సో మన దగ్గర ఎక్కువ ఏంటంటే పూనం మటీరియల్ అయినా, షిఫాన్ అయినా, జార్జెట్ అయినా, వెట్లెస్ సారీస్ అయినా అనేది చాలా ఎక్కువ అక్కడ అడుగుతారు కదా. సో అలాంటిది కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా తక్కువ రేట్ లో ఉందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు సూరత్ కి వచ్చేసారని అనుకోండి, సూరత్ మొత్తం టెక్స్టైల్ అంటే హోల్ ఎక్స్ప్లోర్ చేయండి, మార్కెట్ తిరిగేసేయండి. దాని తర్వాత మీరు ఇక్కడ వచ్చేసేయండి. దాని తర్వాత మీకు ప్రైజెస్ లో ఎంత తేడా ఉంటుందో, దాని తర్వాత కలెక్షన్ the fabric ఎలా ఉంటుందో, కలర్ ఎలా ఉంటాయో, డిజైన్స్ ఎలా ఉంటాయో, ఇవన్నీ కూడా మీకు ఒకవేళ ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో that's because ఒక్కసారి ఇక్కడ విజిట్ చేయండి. నేను అనేది ఏంటంటే, సో ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే, మీరు ఒకవేళ సూరత్ కి విజయ్ ఫ్యాషన్ కి విజిట్ చేయాలని అనుకుంటున్నారు, మన నవజీవన్ ట్రైన్ అంటే ఎప్పుడు కూడా వచ్చేస్తుంది, ఏదైనా నైట్ అయినా మార్నింగ్ అయినా దిగుతుంది కదా. సో ఇక్కడ ఉదనా స్టేషన్ అని ఒకటి ఉంటుంది అనమాట, అండ్ సూరత్ స్టేషన్. మన సూరత్ స్టేషన్ లో రెండు స్టేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఎక్కువగా నవజీవన్ ట్రైన్ నుంచి వచ్చేటోళ్ళు ఏంటంటే ఉదనా స్టేషన్ కి కూడా ట్రైన్ లో ఆగుతుంది అనమాట. సో ఉదనా స్టేషన్ కి మీరు డైరెక్ట్ దిగేశారు అనుకోండి, జస్ట్ కాల్ చేయండి అంతే. మా దగ్గర ఏంటంటే స్టే చేయడానికి food and pickup and drop ఇవన్నీ సర్వీసెస్ మన దగ్గర ఉంటాయి. సో ఎటువంటి మీకు ఇబ్బంది లేకుండా మన దగ్గరే మీరు స్టే చేసుకోవచ్చు, ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయకుండా, ఓకేనా? సో ఈ విధంగా సారీ చూడండి. ఇప్పుడైతే నేను ప్లెయిన్ లో సారీ చూపించాను కదా, అంటే without lace border. So this is lace border saris అండి. బ్యూటిఫుల్ టెసల్స్ తో పాటు ఇచ్చాము. చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ఫంక్షన్స్ లో హెవీ సారీ వేర్ చేసుకొని పని చేయాలంటే ఆడవాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలాంటిది సారీస్ చాలా మంది డిమాండ్ చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇవన్నీ సారీ చూడడానికి అయితే తప్పకుండా మీరు ఇక్కడ సూరత్ కి రావాల్సిందే. ఈ కలెక్షన్ చూస్తున్నారా ఎంత బాగుందో. నేను వేర్ చేసుకున్నా కూడా సారీస్ అండి, కొంచెం కంచి పట్టు బార్డర్ లాగా ఇలా డిజైన్. సో కొంచెం ఇలా చూడండి బాందిని ప్రింట్ లాగా. సో ఇవన్నీ సారీస్ అయితే అంటే కొంచెం ఓల్డ్ స్టాక్ కూడా కలెక్షన్స్ ఉన్నాయి, కొంచెం న్యూ జనరేషన్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది కొంచెం న్యూ జనరేషన్ the collections అనేది అంతా ఇష్టపడరు అనమాట. కొంచెం అంటారు కదా ఓల్డ్ is gold అనేసి. సో అలాంటిది ఓల్డ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ ఆర్డర్ అయితే మనం ఫస్ట్ టైం ఇవ్వమన్నమాట. సో ఒక్కసారి అయినా ఇక్కడ విజిట్ చేయండి. దాని తర్వాత సెకండ్ టైం మీరు ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చినా కూడా పర్లేదు, వీడియో కాల్ తో పాటు మేము మీకు అన్ని కలెక్షన్ చూపిస్తారనమాట. So all over India services available ఉందండి. సో వన్ మోర్ ఒక్కసారైనా విజిట్ చేయండి.